అనుభవం, నైపుణ్యం, అంకిత భావం గల neuro physician doctor Jadala Randhir, MD general medicine, Gandhi medical college, DM neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, 24/7 emergency services, Balaji Nagar, Khammam. Phones 08742242257, 8968968878.
పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే, ఐద్వా!
గట్టిగా.
పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే, పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే, నిత్యావసర వస్తువుల ధరలను, నిత్యావసర వస్తువుల ధరలను, గ్యాస్ ధరలను, గ్యాస్ ధరలను. మోడీ, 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 మోడీ.
సౌండ్ రావట్లేదు, గట్టిగా.
ఐద్వా! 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 పెంచిన నిత్యావసర వస్తువులు మరియు గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువులు, గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువులు, గ్యాస్, పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే. ఈరోజు కేంద్ర ప్రభుత్వము తీసుకున్న నిర్ణయము గ్యాస్ రేటు మరియు పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచడం వలన నిత్యావసర సరుకుల ధరలు ఆల్రెడీ ఇంత ముందే పెంచున్నారు. ఈ భారం అంతా పేద ప్రజల మీద, మధ్యతరగతి ప్రజల మీద, మన మీదనే పడే విధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ గ్యాస్ ధరలను పెంచిన గ్యాస్ ధరలను వెనక్కి తీసుకోకపోతే ఈ నిర్ణయాన్ని ఇంకా మేము మహిళా సంఘంగా మరియు ఇంకా అన్ని ప్రజా సంఘాల ద్వారా ఇంకా ఉద్యమాలు ఉధృతం చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంతకుముందు బడ్జెట్ ఇచ్చినప్పుడు ఉన్న ధరలే ప్రజలు నడ్డి విరిచే విధంగా ఉంది. అలాగే అలా ఉండగానే మరలా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం, గ్యాస్ రేట్ ఆల్రెడీ ఇప్పటికే 834 రూపాయలు ఉంది. అలాగే సబ్సిడీ అన్నారు, ఆ సబ్సిడీ కూడా రావట్లేదు. ఆ సబ్సిడీ తర్వాత సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని అన్ని ఉచిత వాగ్దానాలన్నీ చేసి అవి ఏమి ఇప్పుడు పొగ, కట్టెల పొయ్యి మీద పొగ వస్తుంటే స్త్రీలకి లివర్, ఊపిరితిత్తుల వ్యాధులు మరియు అవన్నీ వస్తాయి. మీ గౌరవాన్ని కాపాడుట కొరకై నేను మీకు ఉచిత గ్యాస్ అందిస్తాను అని ఆనాడు 2014లో గెలిచేటప్పుడు చేసిన వాగ్దానాన్ని తొంగలో తొక్కి ఈరోజు గ్యాస్ రేట్ని పెంచుకుంటూ ఇప్పటికీ మరలా 834 రేటు ఉన్నప్పుడే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో మరలా 50 రూపాయలు పెంచి, అలాగే డీజిల్, పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా మనకు అందుబాటులో లేకుండా పోయాయి. అలాగే నిత్యావసర వస్తువుల ధరలు కందిపప్పు కానీ, మినపప్పు కానీ, అలాగే బియ్యం కానీ, గోధుమలు కానీ వీటన్నిటికి కూడా రేట్లు పెరిగి సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయాయి. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను తిప్పికొట్టేందుకై మనం అందరం కలిసికట్టుగా పోరాడాలని వన్ టౌన్ కమిటీ, ఐద్వా వన్ టౌన్ కమిటీ నుండి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత శ్యామలమ్మ గారు వహిస్తారు. తర్వాత రాష్ట్ర కమిటీ మెంబరు, మన రాష్ట్ర నాయకురాలు, ఈ ఏరియా సీనియర్ నాయకురాలు మెహరునిసా బేగం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మనం ఐద్వా ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కార్యక్రమం, నిరసన కార్యక్రమం, అంటే గ్యాస్ ధర పెంచారు కేంద్ర ప్రభుత్వం, దాని మీద మనం మహిళా సంఘంగా ఒక నిరసన కార్యక్రమం చేపట్టాము. అంత దేశవ్యాప్తంగా కూడా ఐద్వా ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి, 3 రోజుల నుంచి జరుగుతున్నాయి. ఇక్కడ మేము చేయకపోవడానికి కారణం ఏంటంటే మన పార్టీ నాయకుడు అక్కడ ఎర్ర శ్రీకాంత్ గారు మరణ అంత్యక్రియలు కాలేదు చేయబట్టి మనం ఈ కార్యక్రమాన్ని నిన్న మొన్న చేయలేకపోయాం. ఈరోజు మనం ఇక్కడ ఐద్వాగా ఇక్కడ శ్యామలమ్మ దగ్గర చేద్దామని మాట్లాడంగానే శ్యామలమ్మ స్పందించి రమ్మనటం, మేము ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చేసినాం. ఈ ధరలు వాళ్ళు ఎన్నికలు రాగానే రకరకాల వాగ్దానాలు చేస్తుంటారు, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానీ. ఈ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఈ డీజిలు, గ్యాసు, పెట్రోలు ఇవన్నీ కూడా అవి పెంచుతూ ఉంటుంది. గతంలో మనకేంటంటే ఇక్కడ పన్నులు ఉంటే ఈ పన్నులు రాష్ట్రానికి వచ్చాయి. ఇప్పుడు రాష్ట్రానికి రాకుండా జిఎస్టి పేరు మీద కేంద్రమే తీసుకుంటుంది. మన రాష్ట్ర ఆదాయం కూడా కేంద్రం తీసుకుంటూ ఈ గ్యాస్కి, పెట్రోల్కి, డీజిల్కి మళ్ళీ అన్ని వాటికి కూడా తను రేట్లు పెంచుతుంది. రేట్లు పెంచి ఎవరికి ఉపయోగం చేస్తుంది అది? అంబానీ, అదాని వాళ్లకు అన్ని ఉచితాలు, వాళ్లకు కోట్లు సంపాదించుకునే వాళ్ళు. మనమేంటి మధ్యతరగతి కుటుంబాలు, మనం పేదవాళ్ళం, పని చేసుకుంటేనే వెళ్తుంది, లేకుంటే వెళ్ళదు. ఇలాంటి టైంలో కందిపప్పు 200 పెట్టి, పంచదారకు పెట్టి, ఆయిల్కి పెట్టి, గ్యాస్కి పెట్టి, అన్నిటికి పెట్టి కూడా మనం ఇవన్నీ మనకొచ్చే పని అది ఎంత ఆదాయం 100, ఇక్కడ ఖర్చు ఎంత 150. అంటే మనం ఏ విధంగా బతకాలి?
మధ్యతరగతి కుటుంబాలు ఏ విధంగా బతకాలి? ఉన్నోడికి బాగానే ఉంటది, పెద్ద పెద్ద వాళ్ళకి. ఉన్నోళ్ళు అంటే నేను ఇంకొకళ్ళు కాదు, చిన్న చిన్న ఉద్యోగస్తులు కూడా రారు అందులో. వాళ్ళకు వచ్చే జీతం ఈ రేట్లకు సరిపోతుంటది. పెద్ద పెద్ద భూస్వాములు ఉంటారు, వాళ్లకు ఉపయోగం జరుగుతుంది. వీళ్ళు చేసేది ఎవరికంటే వాళ్లకు, అగ్రకులాల వాళ్ళకి, అగ్రులకు వాళ్లకు చేసుకుంటుంది, కానీ మనలాంటి ప్రజలకు చేయట్లే. ఇవాళ గ్రామీణ ప్రాంతానికి పోతే ఏదో రెండు పుల్లలు ఆడ ఏరుకొచ్చుకొని కట్టెలు పెట్టుకోగలుగుతారు. కానీ వాళ్ళు కూడా ఈ రోజు ఏంటంటే పనులకు పోయి రావటం గ్యాస్కి అలవాటు పడ్డారు. కానీ వాళ్ళు కూడా పుల్లలు పెట్టి పరిస్థితి లేదు. ఇప్పుడు అవసరం వస్తే వాళ్ళు పోయి రెండు పుల్లలు తెచ్చుకుంటారు. ఇంత పెద్ద పట్టణంలో, ఈ నగరంలో మన మధ్యతరగతి మహిళలు పోయి ఎక్కడ పుల్లలు తెచ్చుకుంటారు, ఎక్కడ వండుకుంటారు? ఇదంతా భారం ఎవరి మీద పడుతుంది? మన మీద పడుతుంది. ఇబ్బంది పడేది ఎవరు? ఎవరు పడతారు? లేడీస్ పడతారు. ఆడవాళ్ళు అనే వాళ్ళే మగోళ్ళు తీసుకొస్తారు, ఉన్న దాంట్లో ఇస్తారు. ఇవన్నీ బండి నడిపేది ఎవరు, లాగేది ఎవరు? మనమే. కాబట్టి ఈ ఇబ్బందులన్నీ మనమే పడతాం. ఇది ఇట్లా ఈ మోడీకి వస్తేనేమో ఈ విధంగా ఉంది, రాష్ట్రానికి వస్తేనేమో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు అన్నది, సన్న బియ్యం అని మళ్ళీ మళ్ళా ప్రచారం చేస్తుర్రు. మహిళలకు 2500 అన్నారు, అంతవరకు లేదు. గ్యాస్ సబ్సిడీ అన్నారు, అది లేదు. ఒకటేం నడుస్తుందంటే ఆర్టీసీ ఒకటే నడుస్తుంది. సరే, అది ఒకటి నడుస్తుంది, అట్లాగనే కరెంటు కూడా నడుస్తుంది. కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఇవాళ గవర్నమెంట్ దగ్గర నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వటానికి లేదు, వాళ్ళకు డబ్బులు లేవు. ఇవాళ యూనివర్సిటీల భూములు అమ్మటానికి బేరాలు పెట్టింది, ఏలంపాట పెట్టింది గవర్నమెంట్. మొన్న మనం అందరం కూడా దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినాం, అట్లా ఆగిపోయింది. కోర్టుకు వెళ్ళాం మనం. మనం చేయకుంటే గవర్నమెంట్ ఆ భూములు అమ్ముకుంటుంది. అంత పెద్ద సిటీలో భూములు లేకుండా, కాలేజీలు లేకుండా మనం గ్రామాల నుంచి ఎక్కడ పోయి చదువుకుంటాం? ఇక్కడ అయిపోయినాక పట్టణాలకు పోవాల్సిందిగా. ఆ అవకాశం లేకుండా కూడా ఇవాళ ప్రభుత్వాలు చేస్తుంది. ఈ అన్ని సమస్యలపై.